హలో అండి, హోమ్ మేడ్ పానీపూరి చేస్తున్నా. చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది. చూడండి, మనం బయట తినాలంటే అయితే నాకు మస్తు భయం వేస్తుంది. నా కొడుకు గప్చుప్పులు ఛాలెంజ్ అడిగిరంట ఎవరో, చేద్దాం మమ్మీ అన్నాడు. నాన్న నాకు కావాల్సినవి నాకు తెచ్చిచ్చేసి నేను ఇంట్లోనే తయారు చేసేస్తా అని చెప్పిన. సరే అన్నాడు. ఇవైతే ఒక టూ ప్యాకెట్స్ చేసిండు. ఇవి టూ ప్యాకెట్స్, అట్లే బఠానీ బఠానీలు చేసిండు. అయితే నేను ఇప్పుడు ఒక ప్యాకెట్ అయితే చేస్తా. బఠానీలు ఇవి నానబెట్టిన, ఇందులో కొంచెం ఉప్పు వేసేసి అరే దీన్ని కాదు, ఇది పెట్టేసిన. మనం నేను ఇది వాటర్ పానీ పానీపూరికి పానీ చేయాలిగా, ఆ పానీ తయారు చేసే లోపల ఇది మనకి విజిల్ వచ్చేస్తుంది. దీనికోసం పుదీనా క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇట్లనే కొమ్మలు కొమ్మలు వేసేసేయాలి, కొమ్మలతో సహా. ఇట్లనే కొత్తిమీర అదొక కట్ట అదొక కట్ట వేసిన, కొత్తిమీర పుదీనా, ఇగో పచ్చిమిర్చి, ఇది చాలా కారం ఉంది అందుకే ఇది వేసిన. ఇది వచ్చేసి అల్లం, అల్లం ముక్క, ఇదిగో కొద్దిగా మిరియాలు, మనకు వాటర్ సరిపడా ఉప్పు, నిమ్మరసం ఒక నిమ్మకాయ. కొంతమంది ఇందులో చింతపండు పులుసు వేస్తారు, ధనియాల పొడి వేస్తారు, కారం పొడి వేస్తారు. మిరియాలు కాకుండా ఇంకా పచ్చిమిరపకాయలు, మళ్ళా కారపొడి, మళ్ళా పెప్పరు, ఇక మళ్ళా చింతపండు పులుసు, నిమ్మకాయ చింతపండు పులుసుతో పాటు. నేనైతే చింతపండు పులుసు వేయట్లే, ఎందుకంటే కొంచెం ఇదే లైట్గా నేను కారం గిరం ఏమి వేస్తలేను కదా, ధనియాల పొడి ఇవంతా కూడా. ఇంకా గరం మసాలా వేస్తారు.
అయితే గప్చుప్పులు మా పిల్లలు, నా బిడ్డ అయితే ఇష్టంగా తింటుండే చిన్నప్పుడు. నా కొడుకు కంటే నా బిడ్డ ఇష్టంగా తింటుండే. అయితే ఒకరోజు ఏం చేసినా చూపెట్టిన, రామ్మ అని చెప్పి తీసుకుపోయి ఇగో పెడుతుండు చూడు గప్చుప్పులు. గప్చుప్పులు ఇట్లా ఇట్లా అంటుండు.
గప్చుప్ బండి కాడ వచ్చిన వాసన వస్తుందమ్మా అప్పుడే. ఆ పప్పు వల్లనా అమ్మ?
గప్చుప్పు ఆహా ఇట్లా ఇట్లా అంటుండు, ఇట్లా పెడుతుండు. అది నీళ్ళలో ముంచి ఆడ పట్టుందిగా, ఆ బట్టని ఇట్లా తుడుస్తుండు, ఇట్లా వేస్తుండు.
అవును.
ఆ బట్ట ఎట్లుందంటే అట్లుంది ఘోరంగా. అందుకే నేనన్నా చూడుమా అని చెప్పి చూపెట్టిన. ఇవంతా కూడా మిక్సీలో పడతా. పానీ రెడీ అయిపోయింది మన పూరీ పానీ, పూరీకా పానీ రెడీ.
అంత గట్టిగా ఉంది మమ్మీ. మళ్ళీ నీళ్ళు కలపాలేమో అందులో కొంచెం.
కలపాలి.
అట్లా కలపకుండా మసాలా గిసాలా అంతా తాగినామంటే అంతే.
ఏం మసాలా ఉందిరా, కలుపుతాగా.
అందులో హాజ్మోలా పౌడర్ కూడా వేస్తారేమో మమ్మీ.
ఇగో ఆజ్మాల పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు చాలా వేస్తారు. అవన్నీ లేకుండా ఇది న్యాచురల్గా పుదీనా జ్యూస్ లాగా కొంచెం అల్లం ముక్క, మిరియాలు, జస్ట్ పచ్చిమిర్చి నేను వేసింది చూసినావు కదా.
అవునమ్మా. అవునమ్మా.
ఇట్లా తింటే ఏ ఎఫెక్ట్ ఉండదు. ఇంట్లో మంచిగా వేసుకుని తినచ్చు. అదేరా ఇంట్లోకి బయటికి తేడా. అయితే నా బిడ్డకి ఆ రోజు చూపించిన వివరించి చూడమ్మా, ఏ బట్ట తుడుస్తుండు చూడు.
అయినా నువ్వు గప్చుప్లు కూడా చేస్తున్నావు మమ్మీ.
ఇంకోటి ఆ వాటరు, వాటర్ పప్పి, వాటర్ ఏ బోర్ వాటర్ ఏ డ్రైనేజ్ వాటర్ తెస్తుండే తెస్తాడు, వద్దని చెప్పి అన్నీ
ఆ, అవును మమ్మీ. ఆ చైతన్ గ్లాస్ పట్టుకొని ఇంక ఇట్లా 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 అంటాడు.
అన్నీ చూపించే వరకు దెబ్బకు మళ్ళా నా పిల్ల గప్చుప్పులు అడుగుంటే చూడండి అసలు పాపం దెబ్బకు గప్చుప్పులకు చెక్కు పెట్టేసిన.
కట్లెట్ తింటుంది అప్పటి నుంచి. అప్పటి నుంచి కట్లెట్ తింటుంది మా అక్క గప్చుప్లు మానేసి.
ఏదైనా కూడా పప్పి ఇంట్లో చేసుకున్న దానిలాగా ఉంటుంది. ఇది చూడు, చూడండి వాటరు, ఇది ఇట్లనే జ్యూస్ లాగా అయినా ఎంత బాగుంటుంది తెలుసా.
ఉందా అమ్మి పుల్లగా మంచిగా ఉప్పగా?
అది జ్యూస్ దా తాగు,
కొంచెం ఏమో ఒక చుక్క ఏమో ఒక చుక్క.
ఇది తాగే, ఇది తాగే.
పా గప్చుప్ వాటర్ కంటే బాగుంది కదా మమ్మీ.
ఎట్లుంది? సింపుల్ జ్యూస్ లాగా లేదా?
ఇంట్లో చేసుకోవచ్చు అమ్మ అయితే గప్చుప్లు.
మరి ఏదైనా చేసుకోవచ్చు నాన్న ఇంట్లో.
అయినా బయట ఆడేమన్నా లేదంటే అదేమన్నా మంత్ర మతంత్రమా?
వాళ్ళు ఏమన్నా బయట చేయడం అంటే ఏమన్నా పైనుంచి రెసిపీస్ పట్టుకొస్తారా?
చేసుకోవచ్చు మమ్మీ, కానీ ఇంకా చాలామంది ఇంకా అంత ఓపిక చేసుకొని ఆ పానీపూరి చేసుకొని తినరు కదా. ఆ పానీపూరి అంత టైం తీసుకొని చేసుకొని తినరు కదా అమ్మ ఎవరు.
పానీపూరి అంత టైం అనేది ఏం లేదు. ఇప్పుడు ఇది పెట్టేసిన, ఇప్పుడు ఇది నేను వాటర్ చేసే వరకు ఇది అయిపోయిందా?
అవును. అవునమ్మా.
ఇట్లనే ఇదో ఇది పక్కన పెట్టేసిన.
ఇగో ఈ ఇది అయిపోయే లోపల పూరి చేసేస్తా చూడు, పానీపూరి.
పప్పు కూడా సేమ్ స్మెల్ మమ్మీ.
కడ్లీతో వాసన వస్తుంది కదా, కడ్లీ సైడ్.
ఆ.
మరి సేమ్ పప్పే కానీ అన్నది
నేను ఆ పప్పు చేసుకుని చేసేటప్పుడు డౌట్ వచ్చింది మమ్మీ, ఇదో కాదా అని, కానీ సేమే.
కానీ సేమ్ చేసిన. అయితే ఇది పక్కకు పెట్టేస్తానన్న వాటరు.
నా
అవి గోలీయడం కూడా జల్దీ. మనం పాపడాలు ఎట్లా
నా మమ్మీ ఇందులో ఎన్ని ఉన్నాయి మమ్మీ ఇంతకీ? క్వాంటిటీ ఉంటుంది చూడు మళ్ళీ
ప్యాకెట్ పైన ఉన్నాయా?
ఇస్తాడుగా ఏమంటాడు?
ఎందుకు వంద వంద చేద్దామా?
ఆహా, ఇందులో ఎన్ని ఉన్నాయి మమ్మీ?
ఇప్పుడు ఇవి ఎన్ని తిన్నా?
చాలా ఉన్నాయి అందులో.
ఇగో నేను బయట అయితే తృప్తిగా తినలేను, వాడు తెచ్చినా కూడా ఛాలెంజ్ అస్సలు చేయలేను.
ఇవి ఎన్నైనా తినచ్చు మమ్మీ, గిల్ట్ ఫ్రీ.
ఇప్పుడు ఇంట్లోటే కదా అసలు ఆ వాటర్ అంతా ఇట్లా పోసుకుని దాంట్లో ఇంకొంచెం సాల్ట్, ఇంకొంచెం పెప్పర్, ఇంకొద్దిగా వాటర్ ఇంకొంచెం ఎక్స్ట్రా చేసుకున్నా కూడా చేసుకోవచ్చు. కానీ అవి సరిపోతాయి ఇద్దరికి నా తెలిసి. సరిపోవు ఇవి,
సరిపోతుందా మమ్మీ? మస్తు.
మస్తు అవుతాయి. చూడు వాటర్ చూడు ఎంత బాగుంది పుదీనా వాటరు.
అవును మమ్మీ,
ఇంకో వాళ్ళు నల్లుప్పు అవి ఏవో వేస్తారు, అవన్నీ వేస్తే హెవీ నాన్న కడుపులో.
అవంతా కూడా అది క్వాలిటీ ఉండవు మమ్మీ అవి. వాళ్ళు వేసే సాల్ట్.
ఇంకోటి హెవీగా అనిపిస్తుంది. అందుకోసమే ఏది చేసుకున్నా మనం చేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది. ఆ గ్యాస్ పోయే వరకు ఇది మనం హ్యాపీగా చేసేయచ్చు. అయితే ఒకటి చెప్తా మీకు ఇప్పుడు, మీరు కర్మలు నమ్ముతారా? చాలా మంది నమ్ముతారు, నేను నమ్ముతా. ఎందుకంటే ఏదైనా కూడా మనం మేమైతే కొంత కొంతమంది ఏదో ఇట్లా ఇట్లా అంటుంటారు, ఏదో ఉత్త పుణ్యానికి ఎవరినో ఇట్లా ఇట్లా అనేస్తుంటారు, ఇట్లా ఇట్లా చేసేస్తుంటారు. నేనైతే నా వరకు మీకు తెలుసు కదా, నా జోలికి రాకపోతే నేను అసలు ఎవరి జోలికి పోను, నాకు అవసరమే లేదు. వాళ్ళు ఒక మాట మనం అన్నా కూడా మనం ఎక్కడ వాళ్ళ రుణంలో పడతామో అనే క్యారెక్టర్ నాది. అంటే ఎవరన్నా ఇట్లా ఇట్లా ఉంటే పోతూ పోతుంటే ఏదైనా ఒక తిట్టు తిట్టినా కూడా మనం ఆ తిట్టు వాళ్ళతో మళ్ళీ మనం తినాలి అనే అనుకునే తత్వం నాది. కాబట్టి నా పిల్లలకి నేను అదే చెప్పుకుంటూ పెంచిన, నా సరౌండింగ్ నా తెలిసిన వాళ్ళకు కూడా నేను అదే చెప్తా. కానీ నావి కర్మ కర్మలు ఇట్లుంటాయి అనేది నేను చెప్పేది అందరూ కూడా వినరు కదా, అది వాళ్ళ కర్మ. కొందరు మాత్రం వింటారు, కొందరు మాత్రం పాటిస్తారు. దానికి ఎగ్జాంపుల్గా ఒక చిన్న స్టోరీ మీకు చెప్తా. అయితే ఏదైనా మనం ఉత్తపుణ్యానికి ఏదైతే మనం ఇస్తామో అది మనకు ఖచ్చితంగా ఎక్కడో ఒకసారి మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటుంది. నేను మంచినే ఇచ్చినా మంచి నాకు తిరిగి వచ్చింది. ఎక్కడైనా ఇక్కడ అట్లిట్లా ఎవరన్నా రాళ్ళు వేస్తారంటే వాళ్ళకి వాళ్ళ పైన పది రాళ్ళు పోయి పడతాయి, నా పైన ఒక రాయి వేస్తే పది రాళ్ళు పోయి పడతాయి ఆటోమేటిక్గా. అదే ప్రకృతి ధర్మము. నేను ఊరికే వాడే మాట ఇదే, ప్రకృతి ధర్మము అంట ఏదైనా కూడా. అయితే ఒక ఒకడు వెళ్తా ఉన్నాడంట, కర్మ చెప్తా, ఒకడు వెళ్తా ఉన్నాడంట.
ఒక చెట్టు మీద చెట్టు నిండా పండ్లు ఉన్నాయంట, మామిడి పండ్లు. ఏదో ఒక పండ్లు, మామిడి పండు అనుకుందాం మనం. ఇది కాగిందేమో చూస్తా, మళ్ళా వస్తా స్టోరీలోకి. కాగలే.
అది ఇప్పుడు బాల్ అవుతుందా మమ్మీ?
మా వాడికి డౌట్ ఉంది, ఇది బాల్ అవుతుందా లేకపోతే
అవుతుంది మమ్మీ. వస్తుంది వస్తుంది వస్తుంది
వస్తుంది వస్తుంది వస్తుంది వస్తుంది వస్తుందా వస్తుందో.
వచ్చింది వచ్చింది మమ్మీ బాగానే.
పూరి పూరి అర్రే అర్రే
అయ్యా ఎంత బాగా అయింది మమ్మీ,
అర్రే అరే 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 అర్రే ఒరే, మనం తిప్పులు కూడా అవసరం లేదురా.
మస్తు వచ్చింది మమ్మీ.
తిప్పులు కూడా అవసరం లేదు, అటు కాలుతుంది ఇటు కాలుతుంది అదే. ఇగో చూసినావా పూరి?
ఎంత బాగుంది మమ్మీ బయట చేసేదానికంటే.
చేస్తా ఇవి చేసేసినాక చెప్తా మీకు స్టోరీ. ఎందుకంటే పూరీలు భలే వస్తున్నాయి గమ్మత్తుగా.
కానీ చూడు మమ్మీ, మన వాళ్ళు అందరు చేసుకోవచ్చు ఇంట్లో, కాకపోతే ఆ పూరివి అవి దొరకవు.
అన్నీ నాన్న, అన్నీ మిషన్ మిషనరీ వర్క్స్ నాన్న ఇవన్నీ.
ఆ పూరివి అందరికి దొరకవు మమ్మ అవి.
చేయరాదు. ఎందుకు ఎల్లో చేసినావు నువ్వు?
ఆహా, మామూలుగా అవి ఏడ దొరుకుతాయి మమ్మీ అట్లా రెడీ టు కుక్వి? చాలా తక్కువ దొరుకుతాయి. అట్లా దొరకని వాళ్ళకి డైరెక్ట్ పిండితో ఎట్లా చేసుకోవాలి, ఏ పిండితో చేయాలనేది చూపించాలి.
ఓకే ఓకే, అట్లా డైరెక్ట్ చూపించమంటున్నావు.
ఈ మిగతా పప్పు దొరుకుతుంది, ఇవన్నీ చేసుకుంటారు. కానీ
ఆ డైరెక్ట్ నేను వామ్మ నేను చేయగలుగుతాను అట్లా డైరెక్ట్. ముందే ఒలువరు మనం ఆల్మోస్ట్ ఎక్కువ నేను మా వాడితోనే ఎక్కువ రెడీ టు కుక్కే తెప్పించుకుంటా. ఇవి వేస్తున్నాను చూడండి, బుల్లి బుల్లి పూరీలు. అవును, ఇందులో కొన్ని ఫెయిల్ అవుతున్నాయి ఎందుకు?
కొన్ని సరిగ్గా ఉండండి మమ్మీ.
లైట్ వెయిట్ దూది పింజల్లాగా ఎగిరిపోతున్నాయి బాల్స్.
ఎంత బాగా వచ్చింది.
కాదు నాన్న, నీ ఛాలెంజ్ల పుణ్యమా అని నేను బయటకు తిననురా, బయటకు వద్దురా అని అనుకుంటూ వంటలన్నీ నేర్చేసుకుంటున్నాగా పప్పి.
అవును మమ్మీ, మాస్టర్ చెఫ్.
మాస్టర్ చెఫ్ అయిపోతున్నాగా.
ఇవన్నీ తింటాము. అవి వీటిని తగులుకొని అవి వస్తలేవు మమ్మ, ఒకటి రెండు.
అవునా?
అంటే అది పొంగే టైంలో వీటి బరువు వాటిపైన పడుతుంది.
అది రావడమే అట్లా, మిగతా అన్నీ అవుతున్నాయిగా మరి.
ఎన్నైనా తినవచ్చు. ఇప్పుడు అక్కకు చేసి పెట్టాలి. పాపం ఎన్ని రోజులైందో మీ అక్క పానీపూరి తినక కదా.
ఆ, తీసుకోపోతుంది. అవును.
అప్పడాలు గోలించుకున్నట్టే ఉంది.
దీంట్లో రెండు పోయినాయి. ప్రతి దాంట్లో రెండు ఎందుకు పోతున్నాయి మమ్మీ? ఆమె ప్రతి దాంట్లో రెండే పోతున్నాయి ఏంది మమ్మీ?
అదే కదా, అవి వెనకపోయి కాదు.
మరి రెండే పోవడం ఏంది మమ్మీ?
మరి ఒకసారి పది వేస్తున్నా, ఒకసారి పదిహేను వేస్తున్నా, ఇట్లా ఇట్లా ఎందుకు పోతున్నాయి మరి?
ఎన్ని వేసినా రెండే పోతున్నాయి. టేస్ట్ ఎట్లుందో నీకు కదా ఉంది.
ఈసారి మళ్ళా రెండే పోతాయంటావా? ఏంది అట్లా పడిపోయింది అది, జారిపోయి.
అవునా? బాగుంది.
ఓహోహోహో, ఇంట్లో కూడా రెండేరా పప్పి.
అదే అమ్మ, అవి రెండు బా వస్తూనే ఉంది. మంచిగా ఉంది పిండి. పూరీలే అనుకుంటా. పూరి తిన్నట్టుంది, చిన్న సైజు పూరి.
బంద్ చేసినామా? ఇక్కడ ఇది కింద ఒకటి పడ్డది. ఏహే
రెండు ప్లేట్లలో వేయాల్సింది. కింద పడ్డది కూడా ఫ్లాప్ అనుకుంటా ఉంది. వస్తలేదు అది. ఆహా, వస్తుంది.
వస్తుంది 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 వస్తుంది. అయితే ఒక దాంట్లో రెండు రెండు పోయినాయి అన్నట్టు పప్పి.
ఆ, పోన్లే అమ్మ, మస్తు ఉంది.
చూసినావు నాన్న ఎంత సింపుల్గా చేసేసిందో పానీపూరి.
అవును మమ్మీ,
ఇప్పుడు ఆయిల్ ఇందులో వేసేస్తా.
బయట పానీపూరి కంటే ఇదే బాగుంది.
ఇది చూసినావు నాన్న?
ఇందాక అవన్నీ ఇందులోనే వేసి నూనెలో ముంచకపోయినా మమ్మీ.
పెద్ద కడాయిలు అయితే ముంచవచ్చు. ఇది ఎందుకు తెచ్చినా తెలుసా?
బకెట్
దీంతో మంచి రెసిపీ చేద్దామని అది పనిగా తెచ్చిన.
చికెన్ ఏమైనా పెడతావా అమ్మ ఇందులో?
కొంచెం జీలకర్ర ఆవాలు వేసి
పప్పు ఓపెన్ చేయలేము.
పప్పు ఓపెన్ చేయలే, చేస్తా. ఇది అయిపోయాలి. ఇది వేయించే వరకు ఇది చేసి ఉండాల్సింది, నేను కట్ చేసుకొని ఉండాల్సింది. ఇటు మాట మర్చిపోయినా. అయితే స్టోరీ చెప్తాను ఇది కట్ చేసుకుంటూ.
చెప్పు మమ్మీ.
అయితే మామిడి పండ్ల చెట్టు చూసిండట, కండ్లు కండ్లు చూసినాయి. మనిషి చూడడం అంటే కండ్లే కదా, మన కండ్లు చూస్తాయి. చూడంగానే అబ్బా మస్తున్నాయి, దీన్ని ఎట్లయినా కోరు కోసుకొని తిని అది తెంపుకొని తినాలి అనుకుంటా అంట. ఇంకా పోతుంటే కర్మకు హెల్ప్ చేసే వాళ్ళకు కూడా చూడండి, తప్పు ఒకరు చేస్తే వాళ్ళకు మిగతా వాళ్ళకి శిక్ష పడకపోయినా కొంతమంది మధ్యలో మనం ఇన్వాల్వ్ అయినందుకు కూడా కొంత కొంతమందికి పడుతుంటాయి. దానికి నిదర్శనమే నా ఈ స్టోరీ. ఇది చాలామందికి తెలుసుంటుంది, తెలవకుండా ఏముండదు. అయినా కూడా ఏదో ఉత్సాహం ఇట్లా మనం చేయలేం కదా, సో ఏదో ఒకటి వేయాల్సిందేగా, దానికోసమని ఏదో ఒకటి చెప్తా చేద్దాం అన్నట్టు. ఇందులో పచ్చిమిర్చి రెండు, ఉల్లిగడ్డ వేసిన.
ఇప్పుడు పప్పు కావాలి.
ఇది దీనికి నాన్న పప్పుకి పోపు. ఒకటి చేసుకుంటుంటే ఒకటి చేసేసుకోవచ్చు ఫాస్ట్గా, అయిపోయే కొద్దీ అయిపోయే కొద్దీ. పచ్చిమిర్చి ఇందులో కూడా ధనియాల పొడి, గరం మసాలా గరం మసాలా ధనియాల పొడి ఏవైతే పక్కా వేస్తారు, కారం పొడి అది నేను ఏది వేయట్లే, ఎందుకంటే టూ పచ్చిమిర్చి వేసిన రెండు, అవి మస్తు కారం ఉన్నాయి. ఇంకా కారం గిరం ఏమేయను, కొంచెం కొత్తిమీర, కొంచెం ఇది బెల్లం. దీనికి సరిపడా ఉప్పు వేస్తా. ఇది మనకి ఆల్రెడీ అది ఉప్పు వేసి ఉడకబెట్టిన గింజలు కాకపోతే కొంచెం దీనికి సరిపడా అంతే, ఇంకా కారం ఏమేయను.
అయితే ఇప్పుడు నేనున్నా అనుకోండి, నేను ఒక తప్పు చేసిన అనుకోండి, నలుగురు నాకు సహకరిస్తే నలుగురికి శిక్ష పడుతుందో పడుతుందో తెలియదు, కానీ ఒకరికిద్దరికి పక్కా పడుతుంది. అందుకే తప్పును సమర్థిస్తూ ఎవరికి కూడా హెల్ప్ చేయొద్దు, అదే కర్మ, తప్పించుకోలేరు కర్మ నుండి. అయితే చెప్తున్నా కదా, కండ్లు చూస్తాయి, చూసి అబ్బా సూపర్ ఉంది తినాలి, ఆ పండ్లు తినేయాలని చెప్పి కండ్లు పోయి తెంపవు కదా, చేతులు వెళ్ళి తెంపుతాయి. హెల్ప్ అనమాట. మొత్తం అట్లా కదా, చేతులు వెళ్ళి ఆహా సారీ దాని పండ్ల దగ్గరికి వెళ్ళాలి కదా, నడుచుకుంటూ వెళ్ళాలి. కాళ్ళు సహకరిస్తాయి, నడుచుకుంటూ వెళ్తాయి దగ్గరికి. కాళ్ళు నడుచుకుంటూ చెట్టు దగ్గరికి వెళ్తాయి. ఇది ఏగిపోయింది నాన్న, స్టోరీ మళ్ళా చెప్తా.
ఆ జాలి ఉంది కదా మమ్మీ.
అవసరం లే. రెండు విజిల్ రానిచ్చిన ఉడికిందా చూస్తా.
ఉడికింది కానీ కొంచెం గట్టిగా కావాలి మమ్మీ. గట్టిగా ఏమవ్వద్దా మమ్మీ?
గట్టిగా అవుతుంది.
అదే కూర టైప్ అవ్వాలి. పేస్ట్ ఏం చేయకు మమ్మీ.
ఆహా కొన్ని అన్నీ చేద్దాం, కొన్ని కొంచెంగా.
ఆ,
అయితే దీంట్లో ఆలుగడ్డ వేస్తారు అన్న కొందరు.
అవును.
ఒక ఆలుగడ్డ వేస్తే దానికి థిక్నెస్ ఇస్తుంది, టేస్ట్ కూడా ఇంకొక టేస్ట్ ఉంటుంది.
అదా.
పూరి లేక ఆలుగడ్డ టేస్ట్ కమ్మగా ఉంటుందిగా.
అవును. అవును.
కానీ నేను ఆలుగడ్డ కూడా వేయలే, ఎందుకంటే మనకు అంత ఇష్టం ఉంటుంది ఆలుగడ్డ అయినా.
అవును.
ఓన్లీ ఇవి మాత్రమే వేసిన. అయితే స్టోరీ చెప్తా. ఈ స్టోరీ చూడండి, కండ్ల నుంచి స్టార్ట్ అవుతుంది, పండ్లను చూసి ఆశపడ్డం నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే ఫస్ట్ కండ్లు ఆ పండ్లను చూసి ఆశపడతాయి, అబ్బా ఎంత బాగున్నాయి పండ్లు అని. అది చూడగానే ఇంకా కండ్లు అట్లా అంటుండగానే నోరు అబ్బా దాన్ని తినేయాలి అని చెప్పి ఆశపడుతుంది. కానీ నో నోరెళ్ళి కండ్లెళ్ళి తెంపేయలేవు కదా, కాళ్ళకు చెప్తాయి అక్కడికి వెళ్ళమని చెప్పి. కాళ్ళు నడుచుకుంటూ వెళ్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత కాళ్ళు తెంపలేవు కదా, చేతులు తెంపమని చేతులు కడుగుతాయి, చేతులు తెంపుతాయి. చేతులు తెంపిన తర్వాత వాటిని ఈ చేతులు తినలేవు కదా, నోరు నోట్లో పెట్టుకొని తినేస్తాయి. తినేసి కడుపులోకి పోతుంది. కడుపులోకి పోయిన తర్వాత తోటమాలి చూస్తాడు. తోటమాలి చూసి వచ్చి ఈపున రెండు దెబ్బలు సరుస్తాడు. పాపం ఈ కడుపులో పడ్డందుకు ఈపులో దెబ్బలు పడ్డాయి, రెండు దెబ్బలు పడతాయి. ఇంకా పడంగానే కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి, ఏడుపు వచ్చి. ఫస్ట్ ఏవైతే కళ్ళు చూసినాయో తర్వాత ఫైనల్గా శిక్ష పడింది దీన్నే. అట్లనే మనం ఏదేదో చేస్తుంటాము, తిరిగి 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 తప్పించుకోలేము ఏది కూడా. ఇంతవరకు దేవుడి దయ వల్ల ఏది అసలు మనకు తెలుస్తాయి ప్రతీది, మనం ఏమన్నా తప్పు చేస్తున్నాం ఒప్పు చేస్తున్నాం అని మనం కరెక్ట్ ఉంటే. కాబట్టి ఏది చేయకుండా వెళ్తే మంచిగా. నేనైతే ఏదైనా చిన్న ఆలోచన వచ్చినా ఇట్లా పోతుంటే తట్టు ఇట్లా తట్టుకున్నా కూడా, అబ్బా నాకు ఇప్పుడు ఒక్క నిమిషం ఆలోచన వచ్చింది కదా, ఎవరి పని ఏ ఈర్ష్యనో ఏదో ఇట్లా వచ్చింది కదా, తట్టు తలుగుతుంది అది అడిగిపోయింది అని అనుకుంటా. అట్లా పక్కన పక్క నుండి సహకరించినా తప్పే, అది తప్పే. చిన్న స్టోరీని చెప్దామని దాన్ని ఓ రంగారంగం చేసిన. ఇది పప్పి
తనుగుతలేవా మమ్మీ? జరుగుతలే అది?
రెండు విజిల్లు కాకుండా ఇంకా ఎక్కువ విజిల్ రానియాల్సింది.
అవును.
పండ్లకు తనుగుతున్నాయి, నములుతుంటే తనిగిపోతున్నాయి. ఇట్లా గుగ్గుళ్ళు లెక్క బుక్కొచ్చు, కాకపోతే దీనికి దగ్గ దనగట్లే.
ఆ!
దీనికి ఏముంది, కొంచెం ఇట్లా ఎట్లన్నా వంట అయిపోయి. ఇగో ఇట్లా కొన్ని దనగనీయాలి, కొన్ని దనగనీయద్దు.
ఆ!
దీంట్లో నువ్వు గరం మసాలా ఏమంటే అసలు వేస్తే ఏందన్నా, ఇట్లనే ఉంటేనే సింపుల్గా ఉంటుంది.
ఏమొద్దు మమ్మీ. హ్మ్. సింపుల్‌గానే వచ్చేసాము మమ్మీ. మనం చేసేది సింపుల్‌గా చేసుకునేటట్టు.
ఇగో ఫైనల్గా జర్ర కొత్తిమీర అంతే.
మళ్ళా ఆయిల్.
ఇందులో మనం కొంచెం ఆలుగడ్డ వేసేందంటే ఇంకా తినాలనుకున్న వాళ్ళు
ఆ! కొంచెం మంచిగా గట్టిగా.
ఇంకా కొంచెం తిక్కుగా మనకు ఆలుగడ్డ కుర్మా ఎట్లయితుంది అట్లా ఇది అది మస్తు అవుతుంది.
అవును మమ్మీ.
ఓకేనా, దించేస్తాయిగా,
అయిపోయినట్టేనా?
అయిపోయింది. ఎట్లుంది
మస్తుంది మమ్మీ. ఎప్పుడెప్పుడు తింటున్నాను.
చూసిరా?
ఇంట్లో చేసిన పానీపూరి.
హోమ్ మేడ్ పానీపూరి సూపర్ టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.
బా స్మెల్ కూడా అట్లే వస్తుంది మమ్మీ. అది కర్రీలోకి వచ్చినట్టు.
సూపర్ టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. టేస్ట్ ఎట్లుండేది నా కొడుకు చెప్తాడు. పవన్ నాగినేని యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, వెళ్ళి చూసేయండి. ప్రతిసారి అదేంటిది చెప్పొద్దు అనుకుంటా మర్చిపోయి చెప్పేస్తుంటా, మీకు తెలవందా? ఇంతే రెడీ.
ఇది ఎంత పెట్టాలా? రెండు ప్లేట్లలో పెట్టినా?
ఆ. అవి కూడా చిన్న బౌల్స్లో పోస్తావా? ఒకటే ఇట్లా పెట్టేసుకున్నా.
ఏది?
పానీ.
పోస్తా. అయితే ట్రై చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. టేస్ట్ అయితే మస్తున్నాయి. లెక్క పెడతా ఎన్ని పానీలు ఎన్ని పూరీలు ఉన్నాయో. ఎట్లా చేయాలా నా చేస్తే
అవును.
గిన్నె గిన్నె వేయకుండా.
వస్తుంది మమ్మీ.
కరుగు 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 ఎంత వస్తున్నావు?
ఇంకా
పాపడాలు కరిగట్టు.
డాడీకి ఇచ్చి వచ్చినాము. దాని నుంచి ఎప్పుడెప్పుడు పానీ అవుతుందా, పానీపూరి అవుతుందా అని చూస్తున్నా. వాసనకి ఉమ్, విచిత్రాలు అన్నీ చేస్తారు వీళ్ళు అనుకుంటుండు మనసులో.
పానీపూరి ఇంట్లో చేయడమేందిరా అంటుండా. ఇప్పుడు పిల్లలు ఉన్నారు నాన్న, పిల్లలు పానీపూరి తిందామని ఇష్టమవుతుంది, కానీ అది
ఆ, అవును, బయటది మంచిది కాదు.
హెల్త్కి మంచిది కాదు. సో మనకు ఇట్లా చేసుకుంటే మంచిది కదా. బౌల్స్ దీన్ని ఇవి పలికిపోతాయా? ఏం పగలవాలి, పగులుతాయా నాన్న పింగాణివి?
ఆ, ఏం పగలవు, దాంట్లో పెట్టేసాం మరి మనం కింద పడేటట్టు ఏం చేయం కానీ
చిన్న గిన్నెలలో పెట్టు పెడితే బాగుండేదేమో.
సరిపోతుందా అమ్మ కొంచెం
ఏంటిది
అందులోది?
ఇలా సాల్దా?
చాలు చాలే ఇంకా పూరి ఇటు వేసేసి ఒకదానిపైన ఒకటి ఇక్కడ పెట్టేసాము.
ఓ మస్తు సరిపోతుంది. సరిపోదా?
లెక్క పెట్టేసినాం సగం సగం.
ఇంక మనం తింటుంటే మనం లెక్క పెట్టాలి. ఇక ప్రస్తుతానికైతే లెక్క పెట్టలే. హోమ్ మేడ్ పానీ పూరీ ఒక ట్రై చేస్తానా?
ఆ, తిన్నాం. ఏమి ఇరగట్లే మమ్మీ, గట్టిగా ఉంది.
అదే ట్రై చూస్తున్నా అదే, కానీ ఇది అక్కడ పక్కడ పెట్టుకొని తినాలి.
ఆ.
బా నిండా డిప్ చేసుకొని అసలు బయట ఎట్లా ఉంటుందో ఏమో తెలియదు కానీ పానీపూరి అయితే ఎక్సలెంట్ వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. వెళ్ళి నేను నా కొడుకు ఫుడ్ ఛాలెంజ్ చేస్తాము. సగం మీద సగం కింద పోయేటట్టున్నాయి, ఫన్నీ అయ్యేటట్టుంది. ఓకే అండి, thanks for watching.